జై తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం, హరీష్ గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. ఇదేమి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని, అలాగే గౌరవ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, దానికి నిరసనగా ఈరోజు మేమందరం పాల్గొనడం జరిగింది. దానికి ఈరోజు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం ఈ కాంగ్రెస్ ఈ దుష్ట పాలనకు నిదర్శనం. ఎందుకంటే మేము ప్రజల పక్షాన ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, రైతు బంధు ఏమైంది, రైతు బీమా ఏమైంది అనే దాని మీదనే పోరాటం చేస్తుంటే ఇలా మా మంత్రివర్యులను కానీ మా ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేయడం చాలా మూర్ఖత్వం. ప్రభుత్వం కళ్ళు తెరిచి మమ్మల్ని అరెస్ట్ చేయడం కాదు, ప్రజలకు ఏం చేయాలనే ఆలోచన చేయాలి తప్ప ఎన్ని రోజులు ఇది అరెస్టు కావడం, ఈ మమ్మల్ని అలగదొక్కడం మాకేం కాదు, ఇది కొత్త ఏం కాదు. మేము ఉద్యమం చేసి ఈరోజు ఇవన్నీ చూసే ఇక్కడికి వచ్చినాం, దీనికి భయపడలేదు, ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మీరు ప్రజల గురించి ఆలోచించండి, ప్రజల వైపు కూడా దృష్టి మళ్లించండి అని చెప్తూ ఈ దీన్ని అరెస్టుకు నిరసనగా ఖండిస్తున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఈరోజు మరొక్కసారి పోలీస్ ద్వారా అణచివేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రశ్నించే గొంతులను అరెస్ట్ చేసి ఎక్కడిదక్కడ మన హౌస్ అరెస్ట్ చేసి మా కార్యకర్తలను, మా నాయకులను ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇది తగదు కాదని చెప్పి తగదు కాదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కౌశిక్ రెడ్డి గారిని ప్రశ్నించేందుకు వారి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ద్వారా ఇచ్చేందుకు వారిని అరెస్ట్ చేసి దానికి నిరసనగా మన మద్దతుగా పోయినటువంటి హరీష్ అన్న గారికి మాజీ మంత్రులు వారి పెద్ద ఎత్తున వారి అక్కడికి పోయి హౌసింగ్ హౌసింగ్ దగ్గరికి పోయి అరెస్ట్ చేయడము చాలా బాధాకరం. కాబట్టి నిన్న పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా మన మాజీ హరీష్ రావు గారిని అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. కాబట్టి ఈ ప్రశ్నించే గొంతులకు ఏవైతే ఎవరైతే గ్రామాలలో కానీ నాయకులు టీఆర్ఎస్ ఎక్కడ పడితే అక్కడ నిలదీస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన చేసి మీరు చేస్తున్నటువంటి మీరైతే ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేదాకా మీ ఎమ్మడి ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ నిరసనగా పోలీసు ద్వారా మీరు అణచివేయాలని చూస్తూ ఉన్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీ TRS పార్టీకి కొత్త కాదు మాకు అరెస్టులు. ఇట్లాంటి అరెస్టులు ఎన్ని చేసుకున్నా మా మా ఉద్యమం చేసినటువంటి నాయకులం కాబట్టి మాకు కొత్త కాదని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాం.